మెజారిటీలతో అఖండమైన మెజారిటీలతో గ్రేటర్ హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా గులాబీ తుఫాన్ కనబడింది కానీ దురదృష్టవశాత్తు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో జిల్లాలలో మరి కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయ మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సో బీస్ హామీలను నమ్మి కొంతమంది అక్కడ ఇక్కడ మా ఆడబిడ్డలు అన్నదమ్ముళ్ళు కొంత కన్ఫ్యూజ్ అయ్యి కొంత స్వల్ప తేడాతోనే మనం ఓటం పాల్గొనడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లు వస్తే మనకు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి అంటే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం తేడాతో మాత్రమే మనం ఓటమి పాలైనాం సరే మనకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి వాళ్ళకు అరవై నాలుగు సీట్లు వచ్చినాయి ప్రజాస్వామ్యం కాబట్టి సహజంగానే వాళ్ళ అధికారంలోకి వచ్చినారు మనం ప్రతిపక్షంలో ఉన్నాం బాధ లేదు ఎందుకంటే నిరాశ ఉంది కానీ బాధ లేదు బాధ ఎందుకు లేదు అంటే ప్రజలు మనకు రెండు టర్మ్లు అవకాశం ఇచ్చినారు రెండు టర్మ్ల అవకాశం ఇచ్చి మీరు పని చేయండి అని ఆశీర్వదించినారు వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం మేరకు పనిచేసినాం ఈసారి సరే కారణం ఏమైనప్పటికీ మీరు ప్రతిపక్షంగా ఉండండి అని చెప్పినారు ఒక రకంగా మంచిదే ఇది ఎందుకంటే చాలా సార్లు మనకు ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారి విలువ కొన్ని కొన్నిసార్లు తెలియదు ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే వీళ్ళు చేసే విధవ పనులు చేస్తారు మనం వద్దన్నా చేస్తారు వాళ్ళు అవి చూసినాక మళ్ళొక్కసారి వాళ్ళ గ్రామాల్లో అనుకుంటున్నారు ఆల్రెడీ అయ్యో కేసీఆర్ ప్రభుత్వం లేదా అయ్యో కేసీఆర్ గారు లేరా అనే బాధ ఇవాళ గ్రామాల్లో కనబడుతున్నది అందుకే నేను అంటా ఉన్న చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తేనే బిఆర్ఎస్ ప్రభుత్వం యొక్క విలువ కూడా తెలుస్తుంది తప్పకుండా తిరిగి అదే ప్రజలు ఏ ప్రజలైతే మొన్న కొంత ఏమరపాటుతోని కొంత వాళ్ళిచ్చిన మోసపూరిత హామీలు నమ్మి మోసపోయినారో వాళ్ళు నిజం తెలుసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు ఇవాళ మీరు చూస్తున్నారు హైదరాబాద్లో లో పదేళ్లలో ఎన్నడూ కరెంటు పోలేదు మరి ఈరోజు చిన్న పిల్లల బర్త్డే పార్టీలో కూడా ఒక అర్ధ గంట కరెంటు పోగనే పిల్లలే అంటున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు కరెంటు పోంగనే కాంగ్రెస్ కాంగ్రెస్ అని మాట్లాడుతున్నారు నాకంటే బాగా మీకే తెలుసు పోతుందా కరెంటు పోతున్నది కరెంటు చూడండి ఒక అరవై రోజుల్లో ఎంతమంది బాధపడుతున్నారు ఒక్కసారి చూడండి గ్రామాలలో కూడా మీరు చూస్తే రైతులు కొంతమంది పాపం వీళ్ళు చెప్పిన మాటలు నాగమైంది ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏం చెప్పిండో ఒకసారి గుర్తు తెచ్చుకోండి రైతులు మీరు ఇప్పటిదాకా లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంట్ గా బ్యాంకుకు వండి రెండు లక్షల రూపాయల రుణం తెచ్చుకోండి నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టేస్తా మీరు వెంటనే తెచ్చుకోండి ఇప్పటిదాకా తెచ్చుకోకపోతే కూడా తెచ్చుకోండి అన్నాడు మనం ఇవాళ వాళ్ళని విమర్శ చేస్తలేం తిడతలేము తొందర పడతలేం మా కృష్ణారావు గారు అన్నది కరెక్టు వంద రోజులు టైం ఇద్దాం తొందర ఏం లేదన్న మాట కరెక్టే కానీ గుర్తు చేయవలసిన మా బాధ్యత మాత్రం మన మీద ఉన్నది డిసెంబర్ తొమ్మిది సంతకం పెడతా అన్నది మనం కాదు రేవంత్ రెడ్డి గారే అందుకే వారికి గుర్తు చేస్తా ఉన్నాం అయ్యా డిసెంబర్ తొమ్మిది పోయింది జనవరి తొమ్మిది పోయింది ఇంకో నాలుగు రోజులు అయితే ఫిబ్రవరి తొమ్మిది వస్తుంది గుర్తు చేయవలసిన బాధ్యత ప్రతిపక్షంగా మీరిచ్చిన హామీలను గుర్తు చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తా ఉన్నారు రైతులు చూస్తున్నారు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నారు ప్రతి క్వింటాల్కు కు మీరు రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు యాసంగి పంట ఎండాకాలం పంట కోతలు కాగానే రైతులు ఎదురు చూస్తారు ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కు ఇచ్చి తీరుతామని మీరు ఏదైతే చెప్పినారో చెయ్యాలని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా ఇక్కడ మా ఆడబిడ్డలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నారు ఆడబిడ్డలందరికీ గ్యారంటీ కార్డులు ఇచ్చినారు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి గ్యారంటీల మీద ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు సంతకాలు పెట్టిన గ్యారంటీ కార్డులు భద్రంగా ఉన్నాయి ఏం చెప్పిన నాడు మహాలక్ష్మి అనే కార్యక్రమం తెస్తున్నాం నెలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామన్నారు కోడంలో రెండు వేల ఐదు వందలు అత్తలుంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇంటింటికి ఇస్తామని చెప్పినారు చెప్పిన లేదా మీకు వచ్చినా కార్డులు గ్యారంటీ కార్డులు పైసలు రాలేదు గ్యారంటీ కార్డులు వచ్చినాయి అంటున్నా అందుకే ఇవాళ రాష్ట్రంలో ఒక కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తా ఉన్నారు ఎప్పుడు చాలు అవుతుంది మహాలక్ష్మి పథకం వంద రోజుల్లో ఎప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు మా ఖాతాల్లో వేస్తారని చెప్పి ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తా ఉన్నారు అందుకే నేను విమర్శ చేస్తలేను ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నా ఎందుకంటే మార్చి పదిహేడు నాడు వంద రోజులు నిండుతాయి ప్రభుత్వానికి వంద రోజుల్లో మీరు ఇస్తానన్న హామీలు నిలబెట్టుకోండి ఆ తర్వాత మీరు ఇంకా చాలా చెప్పినారు వంద రోజుల్లోనేమో ఆరు గ్యారంటీలు మిగతా ఐదు ఐదు సంవత్సరాల్లో నాలుగు వందల ఇరవై హామీలు పెద్ద పెద్ద హామీలు ఇచ్చినారు ఇంటింటికి ఆ నాలుగు వందల ఇరవై హామీల పుస్తకాన్ని ఇంటింటికి పంపిస్తాం ఈ ప్రభుత్వాన్ని ఇంతకుముందు కృష్ణారావు గారు చెప్పినట్టు మంచి ఓపికగా ఎదురు చూస్తాం మేము కూడా మాకేం తొందర లేదు పదేళ్ళు మీరు అవకాశం ఇచ్చినారు అధికారం ఇచ్చినారు తప్పకుండా మీ ఆలోచనకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేసినాం కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు వాటిని కూడా భవిష్యత్తులో తప్పకుండా సవరించుకుంటాం మళ్ళీ ఒకసారి తిరిగి మీ మనసు గెలుచుకునే ప్రయత్నం గ్రామీణ ప్రాంతాల్లో కూడా హైదరాబాద్తో సహా గ్రామీణ ప్రాంతాల్లో కూడా తిరిగి మళ్ళీ గులాబీ జెండా ఎగిరే విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతాం నేను మీ అందరినీ కోరేది ఒకటే మనకేం తొందర లేదు ఈ ప్రభుత్వాన్ని ఏదో